మీదని మన వాడికి పెళ్ళవాలని మాంగా చేస్తున్నాను ఈసారి చూడండి తప్పకుండా పెళ్ళైపోద్ది పట్టండి వ్రతాలు చేసుకోకపోతే పెళ్ళవద్దని మీ దేవుడు అన్నాడా కాదు మా అమ్మ పాప ఒక్క వ్రతం చేయలేదు అయినా నాకు పెళ్ళయిందా లేదా నువ్వు తగులుకున్నావాదా పోనీ మీకోసం ఒకసారి చేయమంటారా ఒక మంచి అమ్మాయి దొరికితే వేరే కాపురం పెట్టేసుకుంటా శుభ్రంగా అది చచ్చింది అయినా రాజా వారు లేచారా ఎక్కడున్నాడు ఇదిగో నా వంత అయిపోయింది మీరు వెళ్ళి మీ పదకొండు కానీ ఉద్యోగమో మజాకా అసలు నాన్నల చేతుల్లో పిల్లల కన్నా రిమోట్స్ ఎక్కువ సేఫ్ ఎందుకంటే రిమోట్స్ రెండు సార్లే కొడతారు కాబట్టి ఇండియన్ డాడ్స్ కి నచ్చని ఫోన్ వన్ ప్లస్ బికాస్ దాని ట్యాగ్ లైన్ నెవర్ సెటిల్ ఏంట్రీ నీ హ్యాండ్ రైటింగ్ లో ఉంది నా హ్యాండ్ రైటింగ్ అదన ఇది ఓ ఇదా ఇది నా ఆఫీస్ కాగితాలు వెనకాల కోడ్ రాసింది ఎక్కడ ఉంది కోడ్ నాకు కనిపించట్లేదు బ్రెయిల్ కోడ్ అది కనపడదు కనపడదు నాకు అవును ఆ ఫోటోలో ఉన్న అంకల్ ఎవరు జెర్రీ సైన్ ఫెల్డ్ స్టాండప్ కమిడియన్ జెర్రీ అంటే మన బాత్రూమ్ కనిపిస్తే జెర్రీలు జెర్రీలు కాక రోజులు కాదు కదా జెర్రీ జెర్రీ సైన్ ఫెల్డ్ జెర్రీ అమెరికన్ స్టాండప్ కమిడియన్ తను అంటే మన బ్రహ్మానందం లాగా అంటే ఆయన సినిమాల్లో చేస్తారు స్టాండప్ అంటే స్టేజ్ మీద నుంచి జోకులు చెప్తారనమాట అదే ఊర్లో బుర్ర కథలు చెప్తారు అలాగా బుర్ర కథ కాదు నాన్న స్టాండప్ అంటే బుర్ర పెట్టి జోక్స్ రాస్తారు ఇన్ఫాక్ట్ అవునరా వీళ్ళకి ఉద్యోగాలు చచ్చవా అదే ఉద్యోగం నానా నువ్వు నేను ఏ బుద్ధిమంతుడిగా ఉండరా లేకపోతే పీకి పడేస్తారు నుంచి ఉద్యోగం దేముంది నానా తొక్కలోది ఒకటి పోతే ఇంకోటి వస్తుంది అంతేంటవా అవునరా నీకు ముఖ్యమైన విషయం చెప్పాలనుకుంటున్నానురా ఏంటిది మీ అమ్మ కూడా చెప్పలేదు మీ తాత కొన్ని వేల కోట్లు సంపాదించి నాకు ఇచ్చాడు కానీ అది ఎవ్వరికి చెప్పకుండా నాకు వచ్చే శాలరీతో నిన్న ఇలా ఒక సామాన్యుడి ఇలా పెంచేసాను అంతే అరే బుద్ధిగా ఉద్యోగం చేసుకో లేకపోతే సంఖ్య నాకు పోతావు అర్థమైందా వెళ్ళి రెడీ అవ్వపా జోకా వెయ్యి కోట్లు ఉన్నాయి అనుకుంటున్నావా నమస్తే సార్ నమస్తే సీను ఓ కింగ్స్ అమ్మగారు ఎలా ఉన్నారు సార్ బాగున్నారా కింగ్ కోసం క్వీన్ ఎదుగుతున్నారు ఈ మధ్య గురించి ఎంక్వైరీలు బాగా తగ్గిపోయాయి సార్ ఏంద్రోయ్ మా అమ్మ నాన్నతో పాటు నువ్వు కూడా ఏంటి ఏదో మీ అభిమానం లేని సార్ ఏడు సేవలే కానీ మంచి కోల్కతా కట్టరా నేను ఆఫీస్ లో అలా మొహన్ ఇంకా ఫైవ్ మినిట్స్ ముందు మొహం చూడాలనిపించిందిరా అందుకే తొందరగా వచ్చాను డిప పగులు ద్రే పని చేసుక అందరు లంచ్ కి చంపా సగం నువ్వే తినేస్తే నాకేది అరవిందు సగం తినాలని నీ ఉంది కదరా హలో మన కంపెనీని ఎలా పైకి తీసుకురావాలని లంచ్ టైం లో కూడా ఆలోచిస్తున్నాను కొంచెం శాలరీ పెంచండి ఏంటి ఫోర్త్ ఫ్లోర్ కా ఇంకా పైకి తీసుకెళ్తాను టెన్త్ ఫ్లోర్ ఒరే ఈ జోకులన్నీ నీ స్టాండప్ కామెడీలో పడితే కనీసం ఎవరిని అవకాశం ఇస్తారు ఇచ్చారు కదరా అంత పెద్ద కార్పొరేషన్ నేను వెళ్ళాలి ఆ పాస్ గార్డ్ వస్తే ఏదో ఒకటి చెప్పి మేనేజ్ అయ్యి ఇది ఎవరు తినకండి నేను వచ్చి తింటాను హలో అండి అన్విత గారితో వన్ ఓ క్లాక్ మీటింగ్ ఉంది టైం చూసారా టైం వేస్ట్ అవుతుందని చూడలేదండి మ్యామ్ కొంచెం లేట్ అయినా కలవరు పంక్షన్ గా లేని వాళ్ళు అంటే అస్సలు నచ్చదు ఓ నేను చాలా పంక్షన్ అండి చా పంక్చర్

హాయ్ మీ టైమింగ్ ఎప్పుడు ఉంటేనా కామెడీ టైమింగ్ మాత్రం పర్ఫెక్ట్ గా ఉంటుంది మేడం సో షోయర్ కండి అంటే ఎంత మంది ఉండొచ్చు ఎప్పుడు ఏంటి ఆ డీటెయిల్స్ అన్ని చెప్పే ముందు కొన్ని క్వశ్చన్స్ అడగాలి ఓ మీ కంపెనీ పాలసీస్ మీకు ఉంటాయి కదా ప్లీజ్ షూట్ మీ ప్రొఫైల్ చూశాను యా ఇంజనీరింగ్ చేసి స్టాండ్ అప్ కామెడీ ఏంటి అదే కదండి ప్రాసెస్ అంటే మీరు ఇప్పుడు షెఫ్ అవ్వాలని గట్టిగా ఫిక్స్ అయిన తర్వాత ఇంజనీరింగ్ చేయలేదా లేదే షెఫ్ అవ్వాలనుకున్నాను అనుకున్నాను షెఫ్ అయ్యాను వాట్ ఇలా ఎవరి డ్రీమ్ వాళ్ళు డైరెక్ట్ ఫాలో అయిపోతే ఇంకా మన ట్రెడిషన్స్ ఏం కావాలండి చిన్నప్పటి నుంచి మనకు నచ్చిన పని చేయకుండా పేరెంట్స్ కోసం ఇంజనీరింగ్ చేసి ఆ డిగ్రీకి సంబంధం లేని జాబ్ చేసి ఆ జాబ్ లో ఫ్రస్ట్రేట్ అవుతుంటే ఆ ఫ్రస్ట్రేషన్ చూసి పేరెంట్స్ కళ్ళల్లో ఒక ఆనందం కనబడుతుందండి అది కదండి మన ట్రెడిషన్ ఈ వెస్టర్న్ కల్చర్ అంతా యు స్ట్రెంగ్ లేకుండా కామెడీ చేస్తుంటాను లెట్ అస్ సే ఫర్ ఎగ్జాంపుల్ ఎవరికన్నా కావాల్సింది మీ దగ్గర ఉండి మీరు సాయం చేస్తే వాళ్ళ లైఫ్ మారిపోతుందంటే హెల్ప్ చేస్తారా ఫ్రీ షోనా ఇది పేమెంట్ ఇవ్వరా కనీసం మిక్సీ ఇస్త్రీ పెట్టే అంటే ఇవ్వకపోయినా చారిటీ అనుకో చేసేస్తాం అనుకోండి ఉంటుంది జస్ట్ ఇమాజిన్ రాజు హ్యాస్ సెవెన్ కిడ్స్ ఒక రైల్వే ట్రాక్ మీద

ట్రైన్ కాదు ముందు రాజు నాపాలండి ఓకే బేసిక్ ఇంటర్వ్యూ అయిపోయింది ఓకే యూ కెన్ గో నా యా యా షూర్ విల్ గెట్ ఇన్ టచ్ అదే యా అడ్వాన్స్ ఏమైనా ఓకే సిగ్గు లజ్జ డబ్బులు లేవు గాడ్ ఇట్ ఇంటర్వ్యూ స్టాండప్ షో కనుకుని అన్ని కామెడీ ఆన్సర్స్ ఇచ్చాడు నిజంగా సిద్ధు ఏంటో తెలుసుకోవాలి ఇన్వెస్టిగేషన్ చేద్దాం అనుమానించే మొగ్గు కాపురం చేసి విడిపోయాను మగాళ్ళని ఎట్లా అంచనా వేయాలో నాకు బాగా తెలుసు జస్ట్ ఫాలో పోలిశెట్టి జెండర్ మేల్ ఏజ్ బ్లడ్ గ్రూప్ ఓ నెగటివ్ లివ్ ఇన్ ఫేస్బుక్ స్టేటస్ సింగిల్ స్టార్ట్అప్ కంపెనీలో చిన్న సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్నాడు నో క్రిమినల్ హిస్టరీ ఎఫ్ఐఆర్స్ ఏమైనా ఉన్నాయా అని ఆన్లైన్ చెక్ వచ్చేటైతే కావ్య ఏంటిదంతా ఎక్కడికి వెళ్తున్నాం ఫస్ట్ తన ఆఫీస్ నుంచి స్టార్ట్ చేద్దాం ఏంటి ఆఫీసా నోవే దట్స్ నీకు తెలీదు అబ్బాయి ఇలాంటి వాడు తెలియాలంటే ఇక్కడి నుంచి స్టార్ట్ చేయాలి కావ్య ఆఫీస్ ఉంది అట్టు కదా ఈస్ట్ ఫేసింగ్ లో ఆఫీస్ ఉంటే నార్త్ ఫేసింగ్ లో పాండ బాగుంటుంది ఉంటే గుణగణాల గురించి స్టార్ట్ చేయాల్సింది అక్కడ చెప్పండి మేడం ఏ సిగరెట్ కావాలి ఇదంత తెలుసా సిద్ధు సార్ ఎంతుందండి ఖాతా సార్ వాళ్ళ బేరం ఏమున్నదండి ఆయన సిగరెట్ అలవట్లేదు ఇంకా ఖాతా ఎక్కడి నుంచి వస్తుంది మరి గుట్కా జర్దా ఖైనీ ఎప్పుడైనా వస్తే స్వీట్ పోన్ కోసం వస్తాడండి అది కూడా స్వీట్ లేకుండా బాగా హెల్త్ కాన్షియస్ హలో సిద్ధు సార్ ఏదో సంబంధం వచ్చినట్టుందండి అమ్మాయి అనుకుంటా ఎంక్వైరీ వచ్చారు సార్ చూసుకోండి మరి సిద్ధులే చెయర్ ఇదే మన క్యాజువల్ గా టూ మినిట్స్ కూర్చున్నాను ఎమోషన్ వచ్చేసింది సిద్ధుకి హెల్పింగ్ నేచర్ చాలా ఎక్కువ ఒకసారి తనకొచ్చిన వచ్చిన బోనస్ తో వాచ్మెన్ కి వాచ్ కొనివ్వటం నేను చూశాను అప్పటి నుంచి నా టైం బాగైపోయింది ఏ రోజు కూడా ఈ వాచ్ టెన్ దాటిన తర్వాత సిద్ధు సార్ ఆఫీస్ రావడం అనేది నేను చూడలేదు మేడం షేరింగ్ స్కేరింగ్ అనేది చాలా బలంగా నమ్ముతాడు సిద్ధు అంతేందుకు లాస్ట్ పేక్ కూడా షేర్ చేసుకుందాం అంటాడు అదే అదే ఎగ్ టిఫిన్ బాక్స్ లో ఎగ్ అన్నమాట ఫ్రెండ్స్ స్టోరీస్

రెసిను ఒక కింగ్స్ కొట్టు ఒక త్రాగుట ఈ సిచ్యువేషన్ కి హానికరం మైండ్ దొబ్బిందారా అమ్మాయి దొరుకుపోయి ఎంక్వైరీకి వచ్చారండి మీకు ఏ ఖాతాలు ఉన్నాయో తెలుసుకోవడానికి వెళ్ళారు ఏ అమ్మాయి రా కొంచెం వెనక ముందు చూసుకోండి పెళ్లికరం వచ్చేసింది ఏంటి అందరు హలో మేడం హలో హలో చూసాను రండి అయితే మాకేమైనా భయమా మీరిద్దరి ఏం చేస్తున్నారండి నేను సిగరెట్ తాగుతానో లేదో అవన్నీ మీకు ఎందుకు బ్యాక్గ్రౌండ్ చెక్ అండి బ్యాక్గ్రౌండ్ చెక్ దేనికి నేను మీ హోటల్లో లో స్టాండప్ కామెడీ షో చేయాలి అంతేగా మరి దానికి ఇంత పెద్ద షో చేస్తున్నారండి మీరు కార్పొరేట్ షోస్ లో పెద్ద పెద్ద వాళ్ళందరూ వస్తూ ఉంటారు ఇలాంటివన్నీ చూసుకోవాలి కదా స్టేజ్ పైన కామెడీ చేసి స్టేజ్ దిగిన తర్వాత మోడల్ చేయడానికి గ్యారెంటీ ఏంటి ఎక్స్క్యూజ్ మీ మేము స్టాండప్ కమిడియన్స్ మేడం క్రిమినల్స్ కాదు అయినా మేడం షో లో కంటెంట్ ఏముందో తెలుసుకోవాలంటే ఫైవ్ కి ఓపెన్ మైక్ రండి ఇలా ఆఫీస్ కి రావడం ఏంటండి ఓపెన్ మైక్ ఏంటి మేము జోక్స్ టెస్ట్ చేసుకునే షో పేరండి లిసన్ లిసన్ ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ ఓపెన్ మైక్ వస్తాను ఎల్సీ యూ దే నూరా ఏంటి సార్ మ్యారేజ్ సెట్ అయిందా మీరు మంచోడు మనసున్నోడు రాముడేని ఒక రేంజ్ లో అబద్ధం చెప్పాను సార్ సార్ ఒక ఎందుకు కొట్టండి ఐదు వందలు దేనికిరా నువ్వు చెప్పినవన్నీ నిజాలేగా